కర్ణాటకలో రెండున్నర సంవత్సరాలు సిద్ధరామయ్య, రెండున్నర సంవత్సరాలు డీకే శివకుమార్ అని మొదటి నుండి కూడా చెప్తూ వచ్చారు. కరెక్ట్ రెండున్నర సంవత్సరాలు అయిన తర్వాత కాంగ్రెస్ నోరు మెదపలేదు. డీకే శివకుమార్ వర్గం ఏమొచ్చేసి ఇప్పుడు అడుగుతా ఉన్నారు, మా నాయకుడు ఎప్పుడు సీఎం కుర్చీలో కూర్చుంటాడు అని. మీడియా అడిగినప్పుడు కూడా సిద్ధరామయ్య నేను రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాను, దీని గురించి పదే పదే అడగండి అన్నాడు. అటు డీకే శివకుమార్ని అడిగితే అది అధిష్టానం చూసుకుంటది, ఎవరికి మాత్రం సీఎంగా ఉండాలని ఉండదు, కానీ నేను దీని గురించి మాట్లాడను, అది అధిష్టానం చూసుకుంటది మీడియాతో చెప్పేసి ఏదో మొత్తానికి తూతు మంత్రంగా అక్కడికక్కడ సరిదిద్దుకుని వచ్చేసాడు. కానీ లోపల మాత్రం ఉంది, రెండున్నర సంవత్సరాల తర్వాత నేను ముఖ్యమంత్రి అవ్వాలి కదా, ఇంత కష్టపడి పార్టీకి ఇన్ని సేవలు చేస్తే, ఇన్ని ఎమ్మెల్యేలను గెలిపిస్తే మరి నాకు ఎందుకు ఇవ్వట్లేదని లోపల ఉంటుంది డీకే శివకుమార్కి. కానీ బీహార్ ఎన్నికలు ఉన్నాయి, ఈ ఎన్నికలు అయిన తర్వాత చూద్దాంలే అనే అధిష్టానం కూడా అలాగా నెట్టుకుంటూ వచ్చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ అక్కడ ఖర్గే ఉన్నాడు కాబట్టి, మరి కర్ణాటక వాసి కాబట్టి అన్నీ అతనికి తెలుసు, పైగా వాళ్ళ కొడుకు కూడా క్యాబినెట్లో ఉన్నాడు కాబట్టి జరుగుతున్నటువంటి పరిణామాలు చూసి చెప్తుంటాడు, ఇప్పుడు కనుక సిద్ధరామయ్యను మారిస్తే పార్టీ రెండు ముక్కలైపోయే అవకాశాలు ఉంటాయని ఈ విధంగా ఎవరికి వారే అక్కడ చెబుతూ ఉంటారు. ముఖ్యంగా అక్కడ ఖర్గే కొడుకే ఉన్నాడు కాబట్టి కర్ణాటక క్యాబినెట్లో ప్రతి విషయం ఖర్గేకి వెళ్తుంది, అది రాహుల్ గాంధీకి చెప్తాడు. కానీ బీహార్ ఎన్నికలు వచ్చేసాయి. బీహార్ ఎన్నికలు వచ్చిన తర్వాత ఎంత దారుణంగా కాంగ్రెస్ ఓడిపోయిందంటే అసలు ఇప్పుడు రాజకీయాల గురించి ఒక రెండు మూడు నెలలు మాట్లాడే పరిస్థితిలో లేదు కాంగ్రెస్. రేపు రాబోయే ఎన్నికలు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడు కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, కేరళ కావచ్చు, లేకపోతే అస్సాం, పుదుచ్చేరి, ఎక్కడా కూడా పార్టీ పరిస్థితి బాగోలేదు. వీళ్ళందరినీ ఇప్పుడు సీట్లు అడుక్కోవాలి, డిఎంకేని సీట్లు అడుక్కోవాలి పొత్తులో భాగంగా. వాళ్ళు పదికి మించి ఇవ్వరు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో అసలు అవసరమైతే మీరు సపరేట్గా పోటీ చేసుకోండి, కానీ మేము మాత్రం మీతో కలిసి పోటీ చేయమని చెప్పేస్తుంది మమతా బెనర్జీ. ఇక అస్సాం అంటే మొత్తం అంతా అస్సామే, ఎందుకంటే అస్సాంలో ఇప్పుడు హిమంత బిశ్వ శర్మ హవా నడుస్తుంది. కేరళలో ఇప్పుడు అక్కడ వామపక్ష పార్టీ నడుస్తుంది, ఆయన మంచిగానే పరిపాలిస్తున్నాడు విజయం వాళ్ళ వరకు. పుదుచ్చేరి కూడా మొత్తం బీజేపీ కంట్రోల్లో ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ సిద్ధరామయ్య మార్పు చేస్తే ఎలా ఉంటుంది అనే విషయం మీద కాంగ్రెస్ తర్జన భర్జన పడుతుంది. ఇప్పుడేమొచ్చేసి డీకే శివకుమార్, సిద్ధరామయ్య ఇద్దరు కూడా ఢిల్లీలో ఉన్నారు. ఈ ఢిల్లీలో ఉంటే ఇప్పుడు సీఎం మార్పు పరిస్థితి మీద ఇప్పుడు ఇద్దరు ఆలోచిస్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు నేనే ఉంటాను, రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో మనం డీకే శివకుమార్ని ప్రతిపాదిద్దాం ముఖ్యమంత్రి అభ్యర్థిగా సిద్ధరామయ్య అంటున్నాడు. మీరేం మాట అంటే నేను దానికి కట్టుబడి ఉంటాను, ఇప్పుడు కూర్చోమంటే ఇప్పుడే కూర్చుంటాను, నాకు వద్దు ఇప్పుడు వద్దు, మీరు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వెయిట్ చేయండి అంటే నేను వెయిట్ చేస్తాను అన్న విధంగా డీకే శివకుమార్ ఉన్నాడు. దీనికి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక ఖర్గే ఏమొచ్చేసి అటుగాక ఇటుగాక మధ్యలో ఉన్నాడు. రాహుల్ గాంధీ ఏమొచ్చేసి రాజకీయాల గురించి మాట్లాడడం లేదు. సోనియా గాంధీకి హెల్త్ బాగోలేదు, ఆవిడ ఇప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేదు. ఈ ముసలోళ్ళు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ అధిష్టానంలో వాళ్ళు ఎవరూ కూడా నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో లేరు. నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు అంటే గత డెబ్బై సంవత్సరాలుగా లేదా గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా చూసుకుంటే ఎప్పటికీ కూడా వాళ్ళు నిర్ణయాలు తీసుకోలేరు, ఆ కెపాసిటీ వాళ్ళకి లేదు. ఒకవేళ గాంధీ అని పేరు పెట్టుకుంటే ఒక కుక్క పిల్ల అయినా సరే అక్కడ నిర్ణయాలు తీసుకోగలదు, కానీ ఆ కుటుంబ వాసులు కాకుండా ఎవరైనా సరే, చివరికి ప్రియాంక గాంధీ కూతురు లండన్లో ఉంది కదా, ఆ అమ్మాయి ఫోన్ చేసి మీరు మార్చనట్టు మారుస్తారు. కానీ ఇక్కడ కాంగ్రెస్ని నడిపించి కష్టపడి ఇంత పెద్ద పార్టీని చేసినటువంటి ఆ సీనియర్స్ మాటలు మాత్రం చెల్లవు, ఎక్కడా చెల్లవు. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి కావచ్చు, లేకపోతే ఒక జిల్లా అధికారి కావచ్చు, ఒక ఇన్ఛార్జి కావచ్చు, ఒక నియోజకవర్గ ఇన్ఛార్జి కావచ్చు, ప్రతిదీ ఢిల్లీ నుంచే రావాలి. అలాంటి పరిస్థితి అయిపోయింది ఇప్పుడు. ఈ కర్ణాటక కాంగ్రెస్ అంటే ప్రభుత్వం నడిపించే దానికంటే కూడా సీఎం మార్పు విషయంలోనే ప్రతిసారి తర్జన భర్జనలు నడుస్తుంది. అప్పుడు మాట ఇచ్చారు కాబట్టి ఇప్పుడు డీకే శివకుమార్ని ఇప్పుడు కాదంటే కుదరదు. అలాగని ఇప్పుడు మారిస్తే మళ్ళీ పార్టీ పరిస్థితి ఏమో తెలియదు. ఇప్పుడున్నదే కర్ణాటకలో, తెలంగాణలో, హిమాచల్ ప్రదేశ్లో. హిమాచల్ ప్రదేశ్ పక్కన పెట్టేయండి, అది పెద్దగా ప్రాధాన్యం ఉన్నటువంటి రాష్ట్రం కాదు. కానీ ఈ రెండు రాష్ట్రాలే ప్రధానం. అందుకే ఇక్కడ ఒకవేళ సీఎం మార్పు చేస్తే సిద్ధరామయ్య వర్గం ఖచ్చితంగా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో తిరుగుబాటు చేసినా చేయొచ్చు, లేదా లోపాయికారికంగా ఓడించినా ఓడించు. పోనీ అలాగని ఇప్పుడు డీకే శివకుమార్ని సీఎంగా చేయకపోతే, ఒకవేళ చెప్తున్నాను, డీకే శివకుమార్ వర్గం కానీ లేదనుకుంటే సిద్ధరామయ్య వర్గం కానీ ఎవరో ఒకరు కాంగ్రెస్కి వ్యతిరేకంగా మారిపోతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయంలో ఇప్పుడు కాంగ్రెస్ ఒక ముఖ్యమంత్రిని మార్చడానికి ఇన్ని ఇబ్బందులు పడుతుంది. ఎందుకంటే బీహార్లో మనం చూసాం, రాహుల్ గాంధీ సీట్లు సర్దుబాటు చేసుకోలేకపోయాడు. ఇదిగో పెద్ద తరహాలో నిలబడి మీరు ఇన్ని సీట్లు పోటీ చేయండి మాకు ఇన్ని చాలు అని చెప్పండి, అలా చేయలేకపోయాడు. మరి ఇంకేంటి వాళ్ళకి సమన్వయం కుదురుతుంది? అక్కడ పన్నెండు స్థానాలు బీజేపీకి ఉత్తగానే ఇచ్చేశారు ఎన్డీఏకి. అంత అసమర్థత ఉంది కాంగ్రెస్లో.